Hello friends, welcome to job society YouTube channel. So friends, ఇన్ని రోజుల నుంచి మీరు చూస్తున్నారు మన ఛానల్లో ప్రతిరోజు కూడా ఒక జాబ్ నోటిఫికేషన్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. సో అది మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అలాంటి job notification, latest job notification ఈరోజు కూడా మన ఛానల్లో తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తున్నటువంటి రైల్వే శాఖ నుంచి అఫీషియల్గా 9000 వేకెన్సీస్తో ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తున్నటువంటి రైల్వే శాఖ నుంచి రిలీజ్ అయిన ఉద్యోగాలు. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, వయోపరిమితి ఎంత ఉండాలి, యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఉందా లేదా, అదేవిధంగా ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో సిలబస్ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటిది, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, pin to pin and point to point. కాబట్టి సో వీడియోని ఎక్స్ప్లెయిన్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసి మీరు అప్లై అయితే చేసుకోండి. సో వీడియో చూసిన అభ్యర్థులకు మా యొక్క రిక్వెస్ట్. సో ఫ్రెండ్స్, ఇలా డైలీ మన ఛానల్లో latest job notification మీకోసం తీసుకొస్తూ ఉన్నాం కాబట్టి మన ఛానల్ని మీరు ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. సో వీడియో చూస్తున్న పాయింట్లో ఎక్కడైనా సరే ఇది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ఫుల్ అవుతుందని మీరు భావిస్తే కంపల్సరీగా వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్న లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మీకు అప్డేట్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో that ఏంటంటే మీరు ఆ latest job notification మిస్ అవ్వకుండా మీరైతే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మన ఛానల్ నుంచి మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని, ప్లస్ మన ఛానల్ ఇది కొత్త ఛానల్ కాబట్టి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సో that ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది కాబట్టి ఉంటుంది. ప్లస్ నేను ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ డైలీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో ఆలస్యం చేయకుండా let's start the notification details in this video.
So మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, so Government of India Ministry of Railways నుంచి అఫీషియల్గా రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఇది. ఇక్కడ మీరు చూసినట్లయితే, సో రిక్రూట్మెంట్ ఆఫ్ టెక్నీషియన్స్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అయితే చేయబోతున్నారు. మొత్తం టెక్నీషియన్కి సంబంధించి గ్రేడ్ 3, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి సంబంధించినటువంటి వేకెన్సీ ఇవి, signal operators. So the last date ఎప్పుడంటే ఏప్రిల్ 8 అనేది లాస్ట్ డేట్ అని కూడా ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. మీరు అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో మొత్తం వేకెన్సీస్ వచ్చేసరికి 9000 వేకెన్సీస్ ఉన్నాయి. దీంట్లో టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి సంబంధించి సో 5th CPC ద్వారా, 7th CPC ద్వారా మీకు పే స్కేల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇచ్చే శాలరీ ఇనిషియల్గా మీకు 29,200 రూపాయలు పే చేస్తారు. సో మెడికల్ స్టాండర్డ్స్ B1 అయితే ఉండాలి. Minimum age limit 18 years, maximum age limit 36 years అయితే ఉండాలి. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి సో మొత్తం 7900 వేకెన్సీస్ ఉన్నాయి. 7th CPC level 2 ద్వారా మీకు పే చేస్తారు. 19,900 రూపాయల శాలరీ అయితే పర్ మంత్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా మీకు ఉండాల్సిన ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum 18 years, maximum 33 years. So ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ నామ్స్ ప్రకారం 3 ఇయర్స్ అనేది మీకు రిలాక్సేషన్ అయితే ఉంటుందని కూడా ఇక్కడ ఇచ్చారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే మీకు different educational qualifications are prescribed for various post అని ఇచ్చారు. ఫర్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్కి సో అఫీషియల్ వెబ్సైట్ వంటి ఆర్ఆర్బీలో మీరు చెక్ చేసుకోవాలని కూడా క్లియర్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. So candidate should ensure that they possess or fulfil the eligibility conditions prescribed for the post as on the closing date for submission of online. Candidate waiting for result of prescribed education qualification should not apply. So friends, ఇక్కడ క్లియర్ ఏమి ఇచ్చారంటే ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు అప్లై చేయడానికి వీలు లేదు. సో మిగతా వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవడానికి ఇచ్చారు. సో మెడికల్ స్టాండర్డ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. Candidates must ensure that they fulfil the prescribed medical standards for the post of technicians. అది కూడా మీకు అఫీషియల్ వెబ్సైట్ నుండి ఆర్ఆర్బీ వెబ్సైట్లో పొందుపరిచారని కూడా ఇక్కడ రాశారు. సో దీనికి సంబంధించినటువంటి మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఆన్లైన్లో మాత్రమే ఎగ్జామ్ అయితే ఉంటుంది, ఆఫ్లైన్లో ఉండదు. ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి for all candidates, so out of this all candidates అందరికీ కూడా 500 రూపాయలు ఉంటుంది. దాంట్లో 400 rupees shall be refunded duly deducted bank charge as applicable on appearing in the CBT exam. Okay, for candidates ఎవరైతే SC, ST, ex service men, అదేవిధంగా persons with bench mark disabilities, female candidates, transgenders, అదేవిధంగా ఎకానమికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా 250 రూపీస్ రిఫండ్ అయితే చేస్తారు. సో వాళ్ళకు ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి మీకు 250 రూపీస్ పే చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది అప్లికేషన్ ఫీకి సంబంధించి, ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి మొత్తం 9,000 వేకెన్సీస్ ఉన్నాయి. సో అది గ్రేడ్ 3, అదేవిధంగా గ్రేడ్ 1కి సంబంధించి సిగ్నల్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు, ఇవన్నీ సిగ్నల్ ఆపరేటర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. So candidates are advised to refer only to the official website ఉన్నారు కదా, అక్కడే మాత్రమే రిఫర్ చేసుకోవాలని కూడా క్లియర్గా ఇచ్చారు. ఇది ఒక షార్ట్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి సో లాస్ట్ డేట్ వచ్చేసరికి మీకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది మార్చ్ 9th. So అంటే ఇంకా 2 డేస్ తర్వాత అయితే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. మీరు వన్స్ ఒకసారి మీకు ఆన్లైన్లో ఓపెన్ అయిన తర్వాత నేను మళ్ళీ రికార్డ్ చేయడమే జరుగుతుంది. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 8th. So friends, ఇది ఫ్రెండ్స్ ఇలా మీకు వన్స్ ఒకసారి అఫీషియల్ నోటిఫికేషన్ రాబోతుంది అని ఒక ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన వెంటనే మీకైతే సో నేను latest job notification తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వన్స్ ఒకసారి అఫీషియల్ నోటిఫికేషన్ అఫీషియల్ వెబ్సైట్లో వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మళ్ళొకసారి సో ఈ రైల్వే జాబ్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ అయితే నేను రికార్డ్ చేసి మన ఛానల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి. Thank you, have a nice day, bye bye.